కుటుంబ వివాదాలతో గత కొంతకాలంగా వార్తల్లో నిలుస్తున్న నటుడు మంచు మోహన్ బాబు కుటుంబం విషయంలో మరో మలుపు తిరిగింది. తాజాగా రంగారెడ్డి జిల్లా అదనపు కలెక్టర్ ప్రతిభా సింగ్ను నటుడు Manchu Manoj కలిశారు. ఇటీవల చోటు చేసుకుంటున్న పలు విషయాల గురించి అదనపు కలెక్టర్తో చర్చించారు. తన ఆస్తుల్లో ఉంటున్న వారిని ఖాళీ చేయించాలని కోరుతూ మోహన్ బాబు కొన్ని రోజుల క్రితం జిల్లా మెజిస్ట్రేట్ను ఆశ్రయించారు. జల్పల్లిలోని తన నివాసాన్ని కొందరు మీడియాతో మాట్లాడారు. తమకు ఆస్తి తగాదాలు లేవని అన్నారు. తమ విద్యా సంస్థల విద్యార్థులకు అన్యాయం జరుగుతుందన్నారు. విద్యార్థుల కోసమే తాను పోరాడుతున్నానని చెప్పారు. తన తండ్రిని అడ్డం పెట్టుకుని అన్న ఆడుతున్న నాటకమంటూ మండిపడ్డారు. విద్యార్థులు, కుటుంబం, బంధువుల కోసమే తన పోరాటమని చెప్పారు. న్యాయం దక్కే వరకు తన పోరాటమాగదని మనోజ్ స్పష్టం చేశారు.
సార్ వస్తున్నాను సార్.
కుటుంబ వివాదాలతో గత కొంతకాలంగా వార్తల్లో నిలుస్తున్న నటుడు మంచు మోహన్ బాబు కుటుంబం విషయంలో మరో మలుపు తిరిగింది. తాజాగా రంగారెడ్డి జిల్లా అదనపు కలెక్టర్ ప్రతిమా సింగ్ను నటుడు Manchu Manoj కలిశారు. ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ గంగాధర్ అందిస్తారు. గంగాధర్, రంగారెడ్డి జిల్లా అదనపు కలెక్టర్ను Manchu Manoj కలిసినట్టు తెలుస్తుంది. పూర్తి సమాచారం ఏంటి?
ఆ విజయ్, మంచు కుటుంబం వివాదంలో మరో ట్విస్ట్ చూస్తుందని చెప్తూ జలపల్లి నివాసం నుండి మనోజ్ ను వెకేట్ చేయించారని మోహన్ బాబు కోర్టును ఆశ్రయించిన విషయం మనకు తెలిసింది. సీనియర్ సిటిజన్ యాక్ట్ ప్రకారం తన ఆస్తులు తనకు చెందే విధంగా ఆదేశాలు ఇవ్వాలని కోర్టును మోహన్ బాబు కోరారు. అయితే జల్పల్లి నివాసంతో పాటు తన ఆస్తులు ఉన్న తన ఆస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ వెకేట్ చేయించాలని జిల్లా మెజిస్ట్రేట్ మోహన్ బాబు ఫిర్యాదు చేశారు. జల్పల్లిలో తన ఆస్తులను కొంతమంది అక్రమంగా ఆక్రమించుకున్నారని కూడా కంప్లైంట్ చేశారు మోహన్ బాబు. తన స్వార్థిత ఆస్తులు ఉన్న వారందరినీ వెకేట్ చేసి తనకు అప్పగించాలని మోహన్ బాబు కోరారు. కొన్ని రోజుల నుంచి తిరుపతిలోనే ఉన్నానని కూడా మోహన్ బాబు చెప్పారు. జల్పల్లి ఇంటిలో తనకు సంబంధించిన ఆస్తుల్లో మనోజ్ నివాసం ఉంటున్నాడని అతను వెంటనే ఖాళీ చేయాల్సిందిగా కూడా మోహన్ బాబు కోర్టుకు విన్నవించుకున్నారు. మోహన్ బాబు ఫిర్యాదుపై జిల్లా కలెక్టర్ అయితే స్పందించారు. అలాగే పోలీసుల దగ్గర నుంచి కూడా మోహన్ బాబు ఆస్తులపై నివేదికలను తీసుకున్నారు కలెక్టర్. ఇక జల్పల్లి ఇంట్లో ఉంటున్న Manchu Manoj కి కలెక్టర్ నోటీసులు కూడా ఇచ్చారు. ఈ నేపథ్యంలో Manchu Manoj కలెక్టర్ అయితే కలిశారు. రంగారెడ్డి జిల్లా అదనపు కలెక్టర్ ప్రీతికాంత్ ఇవాళ కలిశారు. ఈ ఆయనతో కలెక్టర్ తో పలు విషయాలపై గురించి కూడా Manchu Manoj చర్చించారు. తన ఆస్తుల్లో ఉంటున్న వారిని ఖాళీ చేయించాలని మోహన్ బాబు ఇచ్చిన కంప్లైంట్ పై కలెక్టర్ తో చర్చించిన అనంతరం తను అక్రమంగా ఎవరింట్లోనూ లేనని, అది తన ఇల్లే అంటూ కూడా Manchu Manoj చెప్పారు. ఆ ఇక రంగారెడ్డి జిల్లా అదనపు కలెక్టర్ Manchu Manoj ఇచ్చిన వివరణతో ఆయన కూడా మళ్ళీ మోహన్ బాబుకు కూడా ఆయన నోటీసులు పంపించే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. తమకు ఎలాంటి ఆస్తి తగాదాలు లేవని ఈ నేపథ్యంలో Manchu Manoj కూడా మీడియాతో మాట్లాడడం జరిగింది. తమ విద్యా సంస్థల్లో విద్యార్థులకు అన్యాయం జరుగుతుందని, ఆ విద్యార్థుల కోసమే తాను పోరాడుతున్నానని కూడా చెప్పారు. తన తండ్రిని అడ్డం పెట్టుకుని తన అన్న Manchu Vishnu ఆడుతున్న నాటకం ఆ ఇంకా బయటకు రాలేదని, పూర్తి స్థాయిలో త్వరలోనే బయట పెడతానని కూడా Manchu Manoj ఈ నేపథ్యంలో మండిపడ్డారు. అలాగే విద్యార్థులు, కుటుంబ సభ్యులు, బంధువుల కోసమే తను పోరాటం చేస్తున్నాను, తనకు న్యాయం దక్కే వరకు తన పోరాటం ఆగదనేది కూడా Manchu Manoj స్పష్టం చేశారు. Vijay.
Right, thank you Gangadhar.
క్యాంపస్లో జరుగుతుంది, ట్రస్ట్లోను ఆ సొసైటీలోను జరుగుతున్న విషయాలు,
ఓకే అన్న.
సైలెన్స్.
అంటే స్టూడెంట్స్కి ఇబ్బంది కలిగేది, ఈ హాస్టల్స్ వల్ల ఇబ్బంది కలిగేది, ప్రైవేట్ ప్రైవేట్ హాస్టల్కి జరిగే దౌర్జన్యాలు, ఇవన్నీ నేను అడిగేదానికి ఆ క్యాంపస్లో ఉన్న ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ని అండ్ ట్విట్టర్ ద్వారా అడిగాను, పర్సనల్గా మెసేజ్లు చేశాను. ఇలా స్టూడెంట్స్ ఇబ్బంది పడుతున్నారని అడిగితే I will sue them అని చెప్పాడు ఆయన. నా వాట్సాప్ మెసేజ్లు అవన్నీ నేను సబ్మిట్ చేస్తున్నాను. పిల్లల్ని క్వశ్చన్ చేస్తే పిల్లల్ని సూ చేస్తాం, మన దగ్గర చదువుకునే పిల్లల్ని, వాళ్ళ
నాకు
లోగోలు కొంచెం డౌన్
తల్లిదండ్రులు
డౌన్ చేయరా అదే.
టీవీ
మీరు సూ చేస్తారా? So these are the questions నేను రైజ్ చేశాను. కూర్చొని మాట్లాడదాము అండ్ కూర్చొని మాట్లాడదామని చెప్పి నేను క్వశ్చన్ చేసేసరికి ఇమీడియట్గా అది వాళ్ళకి నచ్చక దీన్ని ఒక ఆస్తి గొడవలుగానో అండ్ వీడు తాగేసి వచ్చి ఇంట్లో అందరిని
ఏ టీవీ డౌన్ చేయండి బ్రదర్, లోగోస్ ముఖాలు మొత్తం కవర్ చేసేస్తుంది. డౌన్ చేయి.
ఇంకా లోగోలు కొంచెం డౌన్ చేసేసండి.
కొడుతున్నాడని చెప్పు, ఇంకా రకరకాలుగా నెరేటివ్స్. ఒక మీడియా సంస్థని చూసుకునే అతను పిల్లలు.
హలో అవును.